తెలంగాణలో ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఓటేసేందుకు పోలింగ్ స్టేషన్లకు బారులు తీరారు ఓటర్లు. మధ్యాహ్నం మూడు గంటల వరకు యాభై రెండు పాయింట్ మూడు సున్నా శాతం పోలింగ్ నమోదైంది. పలు పార్లమెంట్ నియోజకవర్గాల్లో యాభై శాతం దాటింది పోలింగ్. అత్యధికంగా జహీరాబాద్లో అరవై నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. ఇక హైదరాబాద్ ఎంపీ సెగ్మెంట్ పరిధిలో అత్యల్పంగా ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు శాతం ఓటింగ్ నమోదైంది. ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో అరవై రెండు పాయింట్ నాలుగు సున్నా శాతం ఓటింగ్ నమోదైంది. భువనగిరిలో అరవై రెండు శాతం, చేవెళ్లలో నలభై ఐదు పాయింట్ మూడు సున్నా శాతం పోలింగ్ నమోదైంది. కరీంనగర్ ఎంపీ సెగ్మెంట్లో యాభై ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతం, ఖమ్మంలో అరవై మూడు పాయింట్ ఏడు సున్నా, మహబూబాబాద్లో అరవై ఒకటి పాయింట్ నాలుగు సున్నా శాతం పోలింగ్ నమోదైంది. మహబూబ్ నగర్ ఎంపీ సెగ్మెంట్లో యాభై తొమ్మిది శాతం, మల్కాజ్గిరిలో ముప్పై ఏడు పాయింట్ ఏడు సున్నా శాతం, మెదక్లో అరవై ఒక్క శాతం, నాగర్ కర్నూల్ యాభై ఏడు పాయింట్ ఒకటి ఏడు పోలింగ్ నమోదైంది. ఇక నల్గొండలో యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా, నిజామాబాద్లో యాభై ఎనిమిది పాయింట్ ఏడు సున్నా శాతం, పెద్దపల్లిలో యాభై ఐదు పాయింట్ తొమ్మిది సున్నా శాతం ఓటింగ్ నమోదైంది. సికింద్రాబాద్లో ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది శాతం, వరంగల్లో యాభై నాలుగు శాతం, జహీరాబాద్లో అరవై నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. ఎండ తక్కువగా ఉండటంతో మధ్యాహ్నంలోపే ఓటు వేసేందుకు ఆసక్తి చూపారు ప్రజలు. ఇక గ్రామీణ ప్రాంతాల్లో ఉత్సాహంగా కొనసాగుతోంది ఓటింగ్. హైదరాబాద్ జంట నగరాల్లో పోలింగ్ మందకొడిగా సాగుతోంది. చివరి రెండు గంటల్లో మళ్లీ పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు క్యూ కట్టే అవకాశం ఉంది. రైట్, మొత్తంగా తెలంగాణ వ్యాప్తంగా పోలింగ్ సజావుగా సాగుతోంది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు. కరుణాకర్, ఇంకా గంట గంట సమయం మాత్రమే ఉంది పోలింగ్ కు. పోలింగ్ సరళి ఇప్పటివరకు ఏ రకంగా సాగింది? ఈ లాస్ట్ ఆఖరి గంటలో ఎటువంటి పోలింగ్ శాతం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
లోక్సభ కాన్స్టిట్యున్సీలో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఇంకా నలభై ఐదు నిమిషాల సమయం మాత్రమే ఉంది. నలభై ఐదు నిమిషాల్లో కూడా మీరు చెప్పినట్టు ఇందాక గ్రామీణ ప్రాంతాలు, ముఖ్యంగా రూరల్ ఏరియాలో ఎక్కువగా ఓట్ ఓటేసేందుకు ఉత్సాహం చూపుతున్నారు ఓటర్లంతా కూడా. ఇప్పటికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో చాలా పోలింగ్ బూతుల్లో ఇంకా ఓటర్లంతా కూడా క్యూ లైన్లో బారులు తీరిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. సాయంత్రం ఆరు గంటల వరకు అంటే ఇంకొక నలభై ఐదు నిమిషాల సమయం ఉంది. నాలుగు గంటల వరకే ఏదైతే ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లో మొత్తం పదమూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో సాయంత్రం నాలుగు గంటలకే పోలింగ్ ముగిసింది. సమస్యాత్మక ప్రాంతాలు ఏవైతే నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో అక్కడ కూడా డ్రాస్టిక్గా పెద్ద ఎత్తున పోలింగ్ నమోదైన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఇంకొక నలభై ఐదు నిమిషాల్లో కూడా భారీగా పోలింగ్ నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మనం చూస్తున్నాం చాలా లోక్సభ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో, అది ఆదిలాబాద్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, మెదక్ కావచ్చు, జహీరాబాద్ కావచ్చు, ఇక్కడ అరవై శాతం దాటిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి మధ్యాహ్నం మూడు గంటల వరకే ఇప్పుడున్న పోలింగ్ ట్రెండ్స్ తెలుస్తున్నాయి. మనొక పదిహేను ఇరవై నిమిషాల్లో మనకు ఐదు గంటలకు ట్రెండ్స్ ఏ విధంగా ఉన్నా, ఐదు గంటలకు ఎంత పోలింగ్ శాతం నమోదైందని మనకు తెలిసే అవకాశం కనిపిస్తుంది. మధ్యాహ్నం మూడు గంటల వరకు చూసినట్లయితే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో యాభై రెండు పాయింట్ మూడు నాలుగు శాతం నమోదైంది. అంటే ప్రతి రెండు గంటలకు ఒకసారి పదిహేను పన్నెండు నుంచి పదిహేను శాతం పోలింగ్ పెరుగు పెరుగుతూ వస్తుంది. అదే మనం మూడు గంటల పోలింగ్ యాభై రెండు పాయింట్ మూడు నాలుగు శాతం ఉందంటే ఐదు గంటల పోలింగ్ ట్రెండ్ చూసినట్లయితే ఒక పన్నెండు పదిహేను శాతం పెరిగినట్లయితే ఖచ్చితంగా అది అరవై ఐదు శాతం దాటే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరు గంటల కంటే ఇంకొక గంట గ్యాప్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి డెబ్బై శాతం పోలింగ్ నమోదవుతుందని చెప్పి ఎన్నికల సంఘం భావిస్తుంది. డెబ్బై శాతం పైగానే పోలింగ్ నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో చాలా తక్కువగా అరవై రెండు పాయింట్ ఏడు ఏడు శాతం మాత్రమే పోలింగ్ నమోదైంది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ తీసుకున్న చర్యలు కావచ్చు, లేకపోతే ఓటర్లలో కల్పించిన అవగాహన కావచ్చు, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈసారి ఖచ్చితంగా డెబ్బై శాతం పైగానే పోలింగ్ నమోదవుతుందని చెప్పి ఖచ్చితంగా ఎన్నికల సంఘం ఆశిస్తుంది. కాబట్టి ఇక్కడ ఇప్పటికి కూడా చాలా పోలింగ్ కాన్స్టిట్యున్సీలో, చాలా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఓటర్లు పెద్ద ఎత్తున బారులు తీరిన పరిస్థితి. ఇంకా నలభై ఐదు నిమిషాల్లో కూడా ఖచ్చితంగా పోలింగ్ శాతం ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆరు గంటల వరకు పోలింగ్ బూతుల్లోకి ఎవరైతే వెళ్తారో, క్యూ లైన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఎంత సమయం అయినప్పటికీ కూడా ఓటేసే అవకాశం ఉంటుంది.
అవును
కాబట్టి ఖచ్చితంగా ఆరు గంటల వరకు పోలింగ్ శాతం పెరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. బలరాం,
కనుక ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలంటే జిల్లాలో ఉన్న ఓటర్లకు కలిగిన ఓటరు చైతన్యం నగరవాసుల్లో ఎందుకు రావడం లేదు? ఎన్నిసార్లు ఎన్నికల అధికారులు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఆ ఓటరు చైతన్యం రాకపోగా ప్రతిసారి కూడా పర్సంటేజ్ తగ్గుతున్న సందర్భాలే కనిపిస్తూ ఉన్నాయి.
ఖచ్చితంగా మీరు చెప్పినట్టు హైదరాబాద్, సికింద్రాబాద్, ముఖ్యంగా ఈ జంట నగరాలు కావచ్చు, లేకపోతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కావచ్చు, ఓటింగ్ శాతం ప్రతిసారి కూడా తక్కువ నమోదవుతుంది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నలభై ఐదు శాతానికి ఎక్కడ మించని పోలింగ్నే మనం చూసాం. ఇప్పుడు కూడా దాదాపు సికింద్రాబాద్, హైదరాబాద్ చూసినట్లయితే ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు శాతం మూడు గంటల వరకు చూసినట్లయితే, అదే మల్కాజ్గిరి చూసినట్లయితే ముప్పై ఏడు పాయింట్ ఏడు ఏడు శాతం, సికింద్రాబాద్ చూసినట్లయితే ముప్పై నాలుగు శాతం. కాబట్టి ఇక్కడ పోలింగ్ పర్సెంటేజ్ తగ్గడానికి చాలా కారణాలు ఎన్నికల అధికారులు చెప్తున్నారు. అందులో ప్రధానంగా హైదరాబాద్ కాస్మోపాలిటన్ సిటీ అని చెప్పవచ్చు. హైదరాబాద్లో మన రాష్ట్రం, తెలుగు రాష్ట్రాల వాళ్ళే కాకుండా చాలా ఇతర రాష్ట్రాల వాళ్ళంతా కూడా ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ ప్రాంతాలతో పాటు హైదరాబాద్లో కూడా ఓటు ఉంటుంది. కాబట్టి ఈ ఓటింగ్ సమయంలో వాళ్ళు ఇక్కడ కంటే కూడా తమ సొంత ప్రాంతాల్లో ఓటేసేందుకు లోక్సభ ఎన్నికల సమయంలో ఎక్కువగా మొగ్గు చూపుతారని చెప్పి ఒక కారణం చెప్తున్నారు. కాబట్టి ఐదు ఐదు నుంచి ఎనిమిది లక్షల ఓటర్లు ఆ విధంగా పక్క రాష్ట్రాల వాళ్ళు ఉంటారు. వాళ్ళంతా కూడా ఈ లోక్సభ ఎన్నికల టైంలో సొంత ఊర్లకు వెళ్తారు, సొంత రాష్ట్రాలకు వెళ్తారు. కాబట్టి ఆ ఓటింగ్ పర్సెంటేజ్ కొంత ప్రభావం చూపుతుంది. దాంతోపాటు లోక్సభ ఎన్నికలు వచ్చింది, ఇప్పుడు సెలవులు, విద్యా సంస్థలన్నిటి కూడా సెలవులు ఇచ్చారు. కాబట్టి చాలా మంది కూడా ఈ సెలవులను, వేసవి సెలవులన్నిటి కూడా వెకేషన్ ఎంజాయ్ చేయడానికి ఇతర ప్రాంతాలకు, వాళ్ళ సొంత ఊర్లకు కావచ్చు, ఇతర ప్రాంతాలకు వెళ్లేందుకు కూడా చాలా మంది మొగ్గు చూపుతారు. అట్లా నాలుగైదు లక్షల మంది హైదరాబాద్ను విడిచి ఈ వేసవి సెలవుల్లో బయటి ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లా కూడా కొంత ప్రభావం చూపుతుంది. దాంతోపాటు ప్రతిసారి మనం చూస్తున్నాం హైదరాబాద్లో ఓటేసేందుకు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది ఉద్యోగులు ఎక్కువగా హైదరాబాద్లో పనిచేస్తుంటారు, వివిధ సంస్థల్లో కావచ్చు, ప్రైవేట్ సంస్థల్లో కావచ్చు. వాళ్ళంతా కూడా ఈ పోలింగ్ రోజు సెలవు ఉంటుంది కాబట్టి ఈ సెలవుని ఎంజాయ్ చేయడానికి ఎక్కువ ఇష్టపడతారు, ఇంట్లోంచి బయటకు రావడానికి ఇష్టపడడానికి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి. ఇటువంటి చాలా కారణాల నేపథ్యంలో హైదరాబాద్లో పోలింగ్ పర్సెంటేజ్ ప్రతి సంవత్సరం తగ్గుతూ వస్తుంది. ఈసారి కూడా మధ్యాహ్నం మూడు గంటల వరకు ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు శాతం అంటే అరౌండ్ ముప్పై శాతం నమోదైంది. మిగతా ఓవరాల్గా చూసినట్లయితే యాభై రెండు శాతం నమోదైన పరిస్థితి. కాబట్టి ఇప్పుడు కొంత ఓల్డ్ సిటీలో మధ్యాహ్నం తర్వాతనే పోలింగ్ ఎక్కువగా ఉంటుంది. మధ్యాహ్నం తర్వాతనే ఓటర్లు పోలింగ్ సెంటర్లకు వస్తారని చెప్పి కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. కాబట్టి చూడాలి, మధ్యాహ్నం మూడు గంటల వరకు ఈ పోలింగ్ సరళి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి హైదరాబాద్లో కొంతమేర యాభై శాతం టచ్ అయ్యే అవకాశం ఉందని చెప్పి ఎన్నికల అధికారులు చెప్తున్నారు. ఇంకా నలభై నిమిషాల టైం ఉంది కాబట్టి చూడాలి ఐదు గంటల వరకు ఎంత పోలింగ్ పర్సెంటేజ్ ఉంటుంది, ఆ తర్వాత మరో గంట ఆరు గంటల తర్వాత పోలింగ్ పర్సెంటేజ్ ఎంత వస్తుంది. ఖచ్చితంగా యాభై శాతం ఈసారి హైదరాబాద్ సికింద్రాబాద్లో టచ్ అయ్యే అవకాశం ఎంత మేర ఉందన్నది చూడాలి. ఎందుకంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్ కూడా అసెంబ్లీ ఎన్నిక ఉప ఉప ఎన్నిక జరుగుతుంది. అక్కడ కూడా చాలా తక్కువ పోలింగ్ పర్సెంటేజ్, కేవలం ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు శాతం మాత్రమే అక్కడ నమోదైన పరిస్థితి. కాబట్టి అక్కడ కూడా ఏ మేరకు పెరుగుతుంది అనే దానిపై మనకి ఇంకో మరి కాసేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. Balaram.
Right, thank you Karunakar. మొత్తంగా చూస్తూ ఉన్నాం తెలంగాణ వ్యాప్తంగా పదిహేడు లోక్సభ స్థానాలకు అలాగే సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి సంబంధించి పోలింగ్ అయితే కొనసాగుతోంది.